సమావేశంలో బండారి సుధాకర్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ గారి ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారిపైన రాజకీయ కక్ష సాధింపు చర్యలతో వేధింపులకు గురి చేస్తున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులతో నిరసన తెలిపామని, కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మీడియా సమావేశంలో ఎన్డీయూసీ బ్రాంచ్ అధ్యక్షులు శంకర్రావు, మంచిర్యాల పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదురి తిరుపతి, ఫ్లోర్ లీడర్ సూరిమిల్లా వేణు, జిల్లా మహిళా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ మహిళా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, మంచిర్యాల పట్టణ అధ్యక్షులు హేమలత, ఆడెపు శ్యామల, కాంగ్రెస్ పార్టీ నాయకులు గెల్లు మల్లేష్, తెనుగు దేవేందర్, శ్రీపతి మల్లేష్, బొద్దున రామ్మూర్తి, యూత్ అధ్యక్షుడు నరిగే నరేష్, ఎస్సీసెల్ అధ్యక్షుడు చిలక మల్లేష్, సెక్రటరీ దరవేని మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మొండి వైఖరి, ఇప్పుడు ఈడీల పేరుతో ఈడీలను వాళ్ళని ఒక ప్రభుత్వ ఉద్యోగులను వాళ్ళకు ఒక ఉద్యోగులుగా ప్రభుత్వాన్ని మార్చుకొని ఏదైతే మా కేంద్రంలో ఉన్న నాయకుల మీద సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పైన ఇలాంటి ఈడీలు దాడులు చేస్తూ ఏదైతే ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తున్న ఉద్దేశంతో ఈరోజు ప్రజలలో ఏదైతే మంచి పేరు ఉందో ఆ పేరును చెడగొట్టేందుకు మా నాయకుల పైన బట్టి లేనిపోని మాటలు చెప్పేసి ఇలాంటి పుకార్లు లేపుకుంటూ ప్రజలను దూరం చేసేందుకే ఈ బీజేపీ పార్టీ కేవలం కుట్ర పొందుతుంది. దీనికి నిరసనగా మా ఏఐసిసి పిలుపు మేరకు, పిసిసి పిలుపు మేరకు మా డిసి అధ్యక్షురాలు సురేఖమ్మ మరియు మా ఎమ్మెల్సీ ఏఐసి సభ్యులు ఈ ప్రేమసారావు పిలుపు మేరకు నిన్న జరిగిన ఏదైతే మీటింగ్ దాన్ని విజయవంతం చేసినందుకు మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నస్పూర్ మా మండలం కానీ నా మంచిర్యాల నియోజకవర్గాన్ని ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఐఎన్టీయూసీ నాయకులు వాళ్ళు కోఆపరేట్ చేసేసి వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాడు. ఏదైతే ఈ పార్టీ విధానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మొన్న సింగరేణిలో జరుగుతున్నది, ఇప్పుడు సింగరేణి నిధుల నుంచి ఒక 1000 కోట్లు మన కేసీఆర్ భద్రాచలం కొత్తగూడెం అని చెప్పేసి అదో పెడుతున్నారు. ఇది చుట్టుపక్కల ఉన్న కనీసానికి మా తాళ్లపల్లి చెరువు ఉన్నది, అది ఓసీకి మేము అంకితం చేసినాం. దానికి కనీసానికి మన చెరువు కట్ట తగులుతుంటే ఒక రూపాయి పెట్టుబడి పెట్టలేదు. ఇప్పుడు అదే ముంపు గ్రామాలు ఉన్నాయి చుట్టుపక్కల. మనం ఇప్పుడు ఏదైతే సింగరేణి కానుకున్న 10 కిలోమీటర్ల సరౌండింగ్లో సేఫ్ నిధులు ఉన్నాయి, అవి పెట్టాల్సింది పోయి ఇక్కడ చాతకంటే ఎమ్మెల్యే ఉన్నాడు, మరి 1000 కోట్ల ఇక్కడ పట్టుకుపోయి సింగరేణి సేఫ్ నిధులు అక్కడ పెడతా అంటే మరి ఇక్కడ చాతకంటే ఎమ్మెల్యే ఏం చేస్తున్నారో మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఈయన నియోజకవర్గానికి సింగరేణి ఇప్పుడు ఏదైతే మనకు అత్యధికంగా ఉన్నది శ్రీరాంపూర్ డివిజన్, శ్రీరాంపూర్ డివిజన్ నుంచి ఎక్కువ లాభాలు ఉన్నాయి, ఇక్కడ ఓసీపీలు ఉన్నాయి. ఇక్కడ నుంచి లాభాలు పొందినప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు డెవలప్మెంట్ చేయకుండా అక్కడి నుంచి 1000 కోట్లు పట్టుకుపోతా అంటే మరి ఇక్కడ చేతగాని వాళ్ళు ఏం చేస్తున్నారో మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసానికి ఇప్పుడు మేము ముప్పు గ్రామాలు పట్టి మేము 2 గ్రామాలు ఇచ్చినాం, ఇంకా దగ్గరలో ఉన్న మన ముప్పు గ్రామాలు ఉన్న మన వరదకు మునిగిపోయినాయి, మరి దానికి ఎందుకు పెట్టుబడి పెట్టాలని కనీసానికి మరి ఎమ్మెల్యే అడిగిండా?
మరి చాతకంతనంతో ఈయన ఎమ్మెల్యే ఉన్నాడు కనుక ఈ చాతకాని ఎమ్మెల్యేలు చేయబట్టి, టీఆర్ఎస్ పార్టీ చాతకాని ఎమ్మెల్యేలు చేయబట్టి ఇంత ఫండ్ కూడా పట్టుకుపోయి పక్కల పండు పెడతా అంటే ఇక్కడ లోకల్ ఉన్న ఎమ్మెల్యే చేస్తున్నాడు డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ పరంగా. ఏదైతే వచ్చే సింగరేణి సేపు నిధులు ఏదైతే ఉన్నాయో మా చుట్టుపక్కల ప్రాంతాలు ఫస్ట్ అభివృద్ధి చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఫండ్స్ పట్టుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. లేదంటే ఇట్లా చేసుకుంటే ఇంకా మా సింగరేణి నిధులు తీసుకుపోయి పాపం వాళ్ళు కనీసం జీతాలు లేకుండా ఇప్పుడు అన్న చెప్పినట్టు కోటలు కూలిపోతున్నాయి. మొన్న వేరే చనిపోయిన వాళ్ళు ఉన్నారు రెస్క్యూ టీం నుంచి. మరి వాళ్ళకు కూడా పాపం ఏమైనా ఇవ్వకుండా వీళ్ళు ఉన్న డబ్బులు తీసుకుపోయి వేరే వేరే దానికి, అంటే కేవలం ఇప్పుడు మన హైదరాబాద్ పోతారు చూడండి, హరీష్ రావు పెట్టుకున్నాడు కొంత సేపు నిధులతో. మరి ఇక్కడ ప్రాంతంలో మరి డెవలప్ చేయకుండా ఎక్కడ తీసుకుపోయి అక్కడ డెవలప్ చేస్తున్నారు, ఇది ఎంత సమంజసమని మేము అడుగుతున్నాం. ఇప్పుడు ఎక్కువ మొన్న అక్కడికి నిర్మల్ పోయినాడు కొంత ఫండ్, మరి మినిస్టర్లు పట్టుకుపోతాడు ఇక్కడ చాతకాని ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? మరి మా ఏరియా ఏదో ప్రాంతం ఉందో దీన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మరి ఐకు ఫండ్ తీసుకొచ్చేసి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వారికి మరి డెవలప్ చేయొచ్చు కదా. అలా చేయకుండా ఇలా ఈ ఒక సింగరేణి ఏదైనా నిధులు పక్కదారి పట్టించుకుంటూ వాళ్ళ పబ్బం గడుపుతున్నారు తప్ప కానీ ఇక్కడ ఉన్న సింగరేణి ప్రాంతానికి ఏం చేయలేదు. ఇలా చేయకుండా మాత్రం మా పార్టీ పరంగా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
టీఆర్ఎస్ ప్రభుత్వం కానివ్వండి, కార్మికుల పట్ల కపట ప్రేమను ప్రదర్శిస్తుంది. తెలంగాణకు కొంగు బంగారం సింగరేణి ఈరోజు మనం భారతదేశంలో సింగరేణి ఉందంటే మనం గర్వకారణంగా చెప్పుకోవాలి. అలాంటి సింగరేణి కార్మికులు మొన్న రెస్క్యూ ఆపరేషన్లో ఏదైతే రెస్క్యూ ట్రైన్ ఉన్న సింగరేణి కార్మికులు ఇద్దరు వెళ్ళి చనిపోతే వాళ్ళకి ఇవ్వాల్సిన బెనిఫిట్స్ ఇస్తారు తప్ప అదనంగా ఏమి ఇవ్వకుండా ఈరోజు కార్మికులను దగా చేస్తుంది, మోసం చేస్తుంది. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి కానివ్వండి, మా యొక్క ఐఎన్టీయూసీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మొన్న చనిపోయిన కార్మికులకు ఎవరైతే రెస్క్యూ ట్రైన్ ఉన్నారో వాళ్ళకు అండర్ గ్రౌండ్లో శిక్షణ మాత్రమే ఉంటుంది. బయట విపత్తులు వస్తే ఎలాంటి శిక్షణ కానీ ఎలాంటి సర్టిఫికేట్ కానీ ఏమీ లేదు. కేవలం అధికారులు ప్రభుత్వం యొక్క మెహర్బానీ కోసం, అంటే వాళ్ళ యొక్క మెప్పు పొందడానికి ఈరోజు సంబంధిత అధికారులు వాళ్ళ ప్రాణాలను బలిగొనడం జరిగింది. తప్పకుండా ఎవరైతే అధికారులు ఈ ఆపరేషన్కు బాధ్యులు, వాళ్ళు చనిపోవడానికి బాధ్యులు, వాళ్ళని తప్పకుండా శిక్షించి వాళ్ళకు తప్పకుండా శిక్షించి విధుల నుంచి తొలగించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వేల కోట్ల రూపాయలు ఎక్కడ విపత్తు వచ్చినా, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా సింగరేణి నుంచి తరలించి మన సింగరేణి ఫండును వేరే రాష్ట్రాలకు పంపుతారు, వేరే వేరే డిస్టిక్లో పంపుతారు. ఒక సింగరేణి సంస్థలో పనిచేసే కార్మికుడు చనిపోతే ఎందుకు ఇయ్యరని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఒక కార్మికుడు చనిపోతే మన జీఎం గారు చెప్తారు తనకు వచ్చే బెనిఫిట్స్ 70 లక్షలు, 50 లక్షలు, బ్యాంక్ ఇన్సూరెన్స్ ఇవే చెప్తారు తప్ప ఆ రోజు కార్మికుల పక్షాన ఐఎన్టీయూసీ కానీ కాంగ్రెస్ కానీ మేము వర్షంలో సాయంత్రం 4 గంటల వరకు ధర్నా చేయడం జరిగింది. ఏమాత్రం కూడా కనికరం లేకుండా ఒక ఎమ్మెల్యే 1 లక్ష రూపాయలు, ఇంకొక ఎమ్మెల్యే 1 లక్ష రూపాయలు ఇస్తారని చెప్పి చెప్పడం, ఈరోజు ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ ప్రభుత్వ విప్ కానీ సిగ్గుచేటు. ఈరోజు కార్మికులకు న్యాయం చేయకపోవడం చాలా సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళకు కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇవ్వని పక్షంలో మా నాయకులు ప్రేమసాగరరావు గారు అండి, ఐఎన్టీయూసీ జనక్ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో కానీ తప్పకుండా వాళ్ళ పక్షాన మేము పోరాటం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మరి అన్ని సంస్థలు కూడా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి అన్వేషించి ఈ అన్వేషణ విభాగం మరి ఈరోజు మనం కేటాయించిన గుర్తించిన బ్లాక్లను మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మరి వేలం వేస్తూ ఉన్నది. మరి దానికి ఇప్పటికే మరి 30,000 కోట్లు సమకూర్చుకున్నది దానికి ప్రభుత్వం తరఫున. మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అమ్మడం జరిగింది వాటిని. మరి కోయగూడెం కూడా ఈయన ఇప్పుడు మరి కంపెనీకి వచ్చేసి అది కూడా ఇవ్వాలా వద్దా అన్నట్టుగా బ్యాలెన్స్గా ఉంది. మరి అలాగే ఇంతకుముందు ఇచ్చినటువంటి కాంగ్రెస్ హయాంలో ఇచ్చినటువంటి క్యాప్టివ్ మైన్ కూడా తాడిచెర్లను ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం మరి దాన్ని కూడా మరి ప్రైవేట్ వారితోటి మరి తవ్విస్తూ ఉన్నది. అలాగే ఇందారం మైన్ కూడా, బొగ్గు మైన్ కూడా ఈరోజు ప్రైవేటు ఉత్పత్తి జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ ఉన్న సరే కేంద్ర ప్రభుత్వం వేలమేస్తున్న మరి ధర్నాలు చేసే నాయకులు, మరి ధర్నాలు రాస్తారోకోలు చేసే నాయకులు మరి 2015లో మరి MMDR act, mines and mineral act పెట్టినప్పుడు మరి పార్లమెంట్లో మరి ఎంపీలందరూ కూడా కల్వకుంట్ల కవిత, మరి బాల్క సుమన్, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మరి ఇంకా ఇతరత్ర మరి వినోద్ కుమార్ ఇలాంటి నాయకులందరూ కూడా ఆనాడు ఉండి మరి 2015 యాక్ట్కి సంతకం పెట్టి మరి ఈనాడు మళ్ళీ అదే ధర్నాలు మరి ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే అక్కడ సంతకం పెట్టి వచ్చి ఇక్కడ మరి కార్మికులను మరి చెవులో పూలు పెట్టుకుంటూ మరి ఏదో మళ్ళీ ప్రైవేటీకరణకు వ్యతిరేకం అంటూ ఇక్కడ ధర్నాలు చేసుకుంటూ మరి యాక్షన్లు చేస్తూ ఉన్నారు. మరి దీన్ని ఐఎన్టీయూసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలను మరి ఏవైతే ఉన్నాయో అవే అమలు పరచాలా, ఈ ప్రజల ఆస్తులు ప్రజలకే చెందాలా, ఏదైతే పబ్లిక్ సెక్టార్లుగా నడపాలా. ఈరోజు ప్రైవేట్ వర్గం వస్తే కార్మికులకు జీతాలు అనేటివి ఉండనే ఉండవు. కాబట్టి వీటన్నిటిని కూడా మరి.